హా కాంగ్రెస్ పార్టీలో కట్టె కోలాటము సురువైందుల్లో. ఇక నీ దండం పెడితే వరంగల్ తూర్పులో నీ పాడైపోను గారా. ఇటు మాజీ మంత్రి బసవరాజు సారయ్యకు, ఇక మాజీ ఎమ్మెల్సీ ఇక ఆయన ఉండే కదా పెద్ద మనిషి కొండ మురళి, ఆ సురేఖ ఇంటి ఆయన, ఆ ఇక వీళ్ళిద్దరు లడాయి ఏంటంటే నీ దండం పెడితే ఇక మరి ఇక పోచమ్మ గుడి కాడికి పోయేటందుకు ఏదో ఒకటి చెరువు డబ్బాలు, ఆ బుడబుడ డబ్బాలు రోడ్డుకు అడ్డంగా ఉన్నాయని వాటిని బగ్గం పాటు చేయించిండట బసవరాజు సారయ్య. అట్టట ఉంటది, నువ్వు పేదోళ్ళ పుట్ట కొడతావా, ఇదేనా నీ తరిక అని ఇక అగ్గి మీద గుగ్గిరమయ్యి ఆరు బారు అరుచుకుంటాట మాజీ ఎమ్మెల్సీ కొండ మురళి అబ్బర కొండ. ఇక చూస్తుర్రా పెద్ద మనిషి ఏ రకంగా వాళ్ళకు ఆ చిన్నగా మెల్లగా వచ్చి వాళ్ళని చేరదీసి ఆదరించి వాళ్ళతో మాట్లాడి బుజ్జగించి వాళ్ళకు పది రూపాయల సాయం చేసి మొత్తానికి సొంత పార్టీ అయిన బసవరాజు సారయ్య మీద గరం గరం అయ్యిండులా. దమ్ముంటే నువ్వు రాజీనామా చెయ్యి, మళ్ళీ ఏందో పతారా చూపించుకో. ఆ నేను ఎన్నడూ పార్టీ మారలేదు, నేను ఒకే పార్టీలో ఉన్నా, నువ్వు నిన్న మొన్న ఒక పార్టీలో గెలిచి ఒక పార్టీలో మళ్ళీ వచ్చి నువ్వు ఏంది నీ రాద్ధాంతం ఏంది నీ కథ ఏంది అని ఓ ఆరు బారు అరుచుకొని ఆగమాగం చేస్తుండు పేద మనిషి. మొత్తానికైతే మళ్ళీ కచ్చపెచ్చ వ్యవహారము కాంగ్రెస్ పార్టీలో సురువైందని ఈ నోట ఆ నోట గుసగుస పెట్టుకుంటుర్రులా.
నాకు పద్దాలు కట్టుకొని ఉన్నది కూడా తెలుసు. ఓకే,
అయితే
నేను గాంజాయి విషయంలో సీరియస్ తీసుకుంటాను.
సార్, ఇప్పుడు మీరు డ- ఏదైతే డబ్బాలకు పర్మిషన్ ఇచ్చిందో వీళ్ళందరినీ ఒక సబ్
పరిస్థితిలో బీద వాళ్ళకి ఎక్కడ కూడా అన్యాయం జరగద్దని నిజంగా కూడా మెయిన్ రోడ్డు మీద కూడా లేవు, ఇవి పక్క సందులో ఉన్నాయి. మరి ఒక బీసీ నాయకుడు అయ్యిండు కూడా మరి ఇలా కులగొట్టించుడు కరెక్టే కాదు. మరి ఆయన కరెక్ట్ ఉండేది ఉంటే నాలుగు పోషబాబులు ఇంకెక్కువ కట్టించి ఆయన పక్క పెట్టుకోమనండి. నేను కట్టిస్తున్నా కదా, అలాగే కట్టియానండి. నువ్వు వేరే పార్టీ నుంచి వచ్చినావు, ఆ పార్టీకి రాజీనామా చేయాలి. ఎందుకంటే మనం బీసీలం, మనకు ఒక ఆత్మగౌరవం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఆ రోజు భారతదేశంలో ఎవరు యునానిమస్ కాలే. మరి ఎమ్మెల్సీగా రాజ్యసభ ఎమ్మెల్సీగా నేను ఎన్నికైనప్పుడు నిజంగా కూడా అందరు ఆశ్చర్యపడ్డారు, ఎలా అయిండు అని. ఎవరు నామినేషన్ కూడా వేయలే, ఏ పార్టీ వేయలే, బీజేపీ వాళ్ళు వేయలే, తెలుగుదేశం వాళ్ళు వేయలే. ఎందుకంటే కొండమురళి అటువంటి వాడు ఉంటే న్యాయం జరుగుతుంది. కానీ ఈరోజు నువ్వు నామినేటెడ్ పోస్ట్ తీసుకొని వీడికొచ్చి కాంగ్రెస్ వాళ్ళని ఇబ్బంది పెడితే, ఒక బీదలను ఇబ్బంది పెడితే మాత్రం చూస్తూ ఊరుకోం. ఇది అధిష్టానం దృష్టికి తీసుకుపోయే కార్యక్రమం కూడా చేస్తా. ఎందుకంటే మరి కంచె చేను వేసినట్టు మరి ఉంది ఇక్కడ. మరి ఇది సమంజసం కాదు. ఇక్కడ మేము ఉన్నాం, కొండమురళి ఉన్నాడు, కొండ సురేఖ ఉన్నాడు, కుమార్ అన్న ఉన్నాడు. మరి అలా మేమందరం కూడా మరి కరాఖండిగా చెప్తున్నాం.